Sakshi Education, this is Doctor Moses. రెండు తెలుగు రాష్ట్రాలలో టెట్ DSC పరీక్ష కోసం సిద్ధపడుతున్న అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్య అటెన్షన్ స్థానంలో టెన్షన్, ఏకాగ్రత స్థానంలో ఒత్తిడికి గురవుతున్నారు, యాంగ్జైటీకి గురవుతున్నారు. ప్రతి అకాడమిక్ పరీక్షకు ముందు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు ముందు, అది DSC కావచ్చు, సివిల్స్ కావచ్చు, ప్రతి అభ్యర్థి ఎదుర్కొనే ఒక సమస్య టెస్ట్ యాంగ్జైటీ. అంటే ఏదైనా జరగబోయేటువంటి ఫ్రస్ట్రేషన్ ముందుగానే అతిగా ఊహించుకుంటూ ఒత్తిడికి గురి కావడం. సో ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే మరి పరీక్షకు ముందు ఎలా ప్రిపేర్ కావాలి, పరీక్ష రాస్తున్నప్పుడు ఎలా ఎలిమినేషన్ టెక్నిక్లో క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలో చాలా డీటెయిల్గా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. టెట్ DSC పరీక్షకు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. పోస్టులు తక్కువగా ఉన్నాయి, మరి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. ఈ కాంపిటీషన్లో అంతిమంగా మనం విజేతగా నిలబడాలంటే మీకు కావాల్సిన ఇంటెలిజెన్స్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్. మీకు తెలుసు, ఒక ప్రఖ్యాత గ్రంథం రాయడం జరిగింది Daniel Goleman, Emotional Intelligence, Why It Can Matter More Than I Q. Daniel Goleman రాసిన ఈ యొక్క గ్రంథంలో Emotional Intelligence Why It Can Matter More Than I Q అనే గ్రంథంలో వ్యక్తులు సాధించే విజయంలో వారి సాధారణ ప్రజ్ఞ ఐక్యూ ఇరవై శాతం దోహదం చేస్తే వారి ఉద్వేగ ప్రజ్ఞ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎనభై శాతం దోహదం చేస్తుందంటారు Daniel Goleman. So dear students, ఇప్పటి నుంచి పరీక్ష రాసేంత వరకు positive emotions, happiness, self confidence, self motivation, అదేవిధంగా స్ట్రెస్ లేకుండా ఎగ్జామ్ ప్రిపేర్ కాండి. ఈ వీడియో చూస్తున్న చాలామంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్, భయం, టెన్షన్. సో మనకు ఎమోషన్స్కు కారణం మీకు తెలుసు, చుట్టూ ఉండేటువంటి ఉద్దీపనలు. అనేక ఉద్వేగ సిద్ధాంతాలు, ఎమోషనల్ థీరీస్ చెప్పేది ఏంటంటే చుట్టూ ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్, ఉద్దీపనలు మన యొక్క ఉద్వేగాలను ప్రభావితం చేస్తాయి. ఉద్యోగాన్ని ప్రభావితం చేసేది ఉద్వేగం కాబట్టి పాజిటివ్ ఎమోషన్స్ ఉండాలంటే సాధ్యమైనంత వరకు మీకు నెగిటివ్ ఎమోషన్స్ కలిగించే వ్యక్తుల నుంచి, పరిస్థితుల నుంచి దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. మిమ్మల్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించేటువంటి వ్యక్తుల మాటలు వినొద్దు, అటువంటి ఎన్వైర్న్మెంట్కు దూరంగా ఉండండి. త్రీ ఎమ్స్ టెక్నిక్స్ చెప్తాను నేను. మొదటి ఎం మెడిటేషన్.
శ్వాస పైన ధ్యాస. చాలామంది దోశ పైన ఆశ చూపిస్తారు కానీ శ్వాస పైన ధ్యాస ఉండదు. ఎప్పుడైనా టెన్షన్కి గురైనప్పుడు డీప్ బ్రీత్ తీసుకోండి, దాన్ని హోల్డ్ చేయండి, రిలీజ్ చేయండి. సెకండ్ ఏం మ్యూజిక్. చదువుతున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఒత్తిడి గురైనప్పుడు మ్యూజిక్ వింటూ ఉండండి. అదేవిధంగా మైక్రో స్లీప్. మన ఏకాగ్రత ఎక్కువగా ఉండాలంటే కనీసం ఆరు నుంచి ఏడు గంటల నిద్రతో పాటు డే టైంలో చదివేటప్పుడు మైక్రో స్లీప్ అనేది ఉండాలి. త్రీ ఎమ్స్ చెప్పాను, మ్యూజిక్, మెడిటేషన్, మైక్రో స్లీప్. తర్వాత మనం తీసుకున్నటువంటి మీల్స్ కూడా సాధ్యమైనంత వరకు నాన్ వెజిటేరియన్కు దూరంగా ఉంటూ సులభంగా జీర్ణమయ్యేటువంటి వెజిటబుల్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు, ఆత్మవిశ్వాసంతో పరీక్షకు సిద్ధపడవచ్చు. పరీక్షకు ముందు మీరు కొత్త పుస్తకాలు చదవద్దు, కొత్త విషయాలు నేర్చుకోవద్దు. ముఖ్యంగా ఒక్క పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవండి. మీరు రాసుకున్న క్లాస్ నోట్స్ను ఎక్కువసార్లు చదవండి. Quick revision of important topics. ఎప్పుడైనా ఎగ్జామినేషన్కు ముందు కొత్త టాపిక్స్ నేర్చుకోవడం కన్నా, జనరల్గా ఉండే టాపిక్స్ చదవడం కన్నా తప్పనిసరిగా డిఎస్సిలో, టెట్లో వచ్చే టాపిక్స్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పెడగాజిలో అకాడమిక్ స్టాండర్డ్స్ కావచ్చు, అప్రోచెస్ ఆఫ్ టీచింగ్ కావచ్చు, అసెస్మెంట్ కావచ్చు. ఈ త్రీ ఏస్ పైన ఎక్కువగా bits ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామినేషన్కు ముందు తప్పనిసరిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చేటువంటి టాపిక్స్ మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఇప్పుడే పెడగాజిలో చెప్పాను, academic standards, approaches of teaching and assessment. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీలో theories of learning, theories of personality, theories of intelligence, ఈ మూడు చాప్టర్లు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు డెవలప్మెంట్ చాప్టర్ పైన కూడా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్, గత వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయండి. కంటెంట్లో కూడా ఇంపార్టెంట్ ఏరియాస్ రికగ్నైజ్ చేసి వాటిని క్విక్గా మీరు రివిజన్ చేసుకోండి. అయితే ఈ టాపిక్స్ పైన, సిలబస్ పైన గతంలో డిఎస్సిలో, టెట్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్, ముఖ్యంగా మోడల్ క్వశ్చన్ పేపర్స్, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. తర్వాత సెల్ఫ్ టెస్ట్, అప్పుడప్పుడు చదివినప్పుడు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. చూడకుండా ముఖ్యమైన డేటా, సాధారణీకరణాలు, సూత్రాలు, వాస్తవాలు, థియరీస్, ప్రిన్సిపల్స్, వ్యక్తుల పేర్లు, ప్రదేశాల పేర్లు, ఇయర్స్, డేట్స్, ఫార్ములాస్ చూడకుండా రాయడానికి ట్రై చేయండి. సెల్ఫ్ టెస్ట్ చేసుకోండి. సో ఈ యొక్క షార్ట్ నోట్స్, జనరల్గా దినపత్రికల మాదిరి ఉండేటువంటి పుస్తకాలు చదవడం కన్నా వీడియో వినడం ద్వారా నువ్వు రాసుకున్న నోట్స్, మీ లెక్చరర్స్ చెప్పడం ద్వారా రాసుకున్నటువంటి షార్ట్ నోట్స్ని ఎక్కువగా మీరు రివిజన్ చేయండి. సాధ్యమైనంత వరకు స్టే కామ్ అండ్ కాన్ఫిడెంట్.
చుట్టూ ఉండేటువంటి న్యూస్ వినొద్దు, చుట్టూ ఉండే వ్యక్తుల మాటలు పట్టించుకోవద్దు. నీకు ఆనందం కలిగించేటువంటి ప్రదేశంలో, నీకు ఆనందాన్ని కలిగించేటువంటి ఎన్వైర్న్మెంట్లో చదవడానికి ట్రై చేయి. మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. ఒకటి స్టడీ హాల్, లైబ్రరీ, లేకుంటే నీ పర్సనల్ రూమ్. చదివేటువంటి సమయంలో కూడా డిఫికల్ట్గా ఉండేటువంటి టాపిక్స్, కష్టంగా ఉండేటువంటి టాపిక్స్ ఉదయం పూట చదవండి. పరీక్ష ఏ టైంలో అయితే మీకు ఉంటుందో ఆ టైంలో మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. ఈవినింగ్ టైం మానసికంగా శారీరకంగా అలసిపోతారు కాబట్టి సులభమైన టాపిక్ చదవండి. తర్వాత పరీక్ష రాసేటప్పుడు గుర్తుంచుకోండి, రెండు వేల పన్నెండు పదమూడు డిఎస్సిలో నా పూర్వ విద్యార్థి ఒకరు పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా చేరుకున్నాడు. ఈ ఆలస్యంగా చేరుకోవడం వల్ల విపరీతంగా స్వెట్టింగ్ రావడం జరిగింది, షివరింగ్ రావడం జరిగింది, డ్రై లిప్స్ వచ్చాయి. అనేక మానసిక వ్యాకులతతో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాడు. ఆ రోజుల్లో ఈ ఆన్లైన్ టెస్ట్ లేదు, ఆఫ్లైన్ టెస్ట్లో ఈ సీరియల్ నంబర్ మూడోది బబ్లింగ్ చేయబోయి నాలుగోది బబ్లింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా ఒక టెన్ ట్వంటీ క్వశ్చన్స్ వేరే నంబర్కు ఆన్సర్ పెట్టడం జరిగింది. తద్వారా ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది. ఇదంతా ఎందుకు జరిగిందంటే పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా వెళ్ళడం వల్ల. మనం చూసాం, మనం నీట్ పరీక్షకు ముందు అనేక వేల మంది ఆ గేట్స్ పట్టుకొని గట్టిగా వాటిని లాగుతూ కదుపుతూ అలో చేయండి అని ఏడ్చడం జరిగింది. సరే, నీట్ అంటే చిన్నపిల్లలు, సివిల్స్ ఎగ్జామ్లో కూడా మొన్న ప్రిలిమ్స్లో చాలామంది పరీక్షా కేంద్రానికి చేరుకోలేకపోయారు ట్రాఫిక్ వల్ల, వారికి అన్ప్లానింగ్ వల్ల. కనుక నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైన సూచన ఈ వీడియోలో, heart of this topic is, పరీక్షా కేంద్రానికి కనీసం గంట ముందు వెళ్ళండి, కానీ ఒక్క నిమిషం లేటుగా వెళ్ళవద్దు. మళ్ళీ చెప్తున్నా, పరీక్షా కేంద్రానికి ఒక గంట ముందు వెళ్ళండి, అక్కడ చుట్టూ ఉండే వాతావరణాన్ని పరిశీలించండి, ఒక్క నిమిషం లేటుగా వెళ్ళవద్దు. ఆ గంట సేపు తెలిసిన వ్యక్తులతో డిస్కస్ చేయవద్దు, కొత్త పుస్తకాలు కొనవద్దు, చదవద్దు. మౌనంగా ధ్యానం చేసుకుంటూ శ్వాసను గట్టిగా పీల్చుకుంటూ ఒక బ్యాట్స్మెన్ క్రికెట్ మ్యాచ్కి ముందు ఏ విధంగా ప్రిపేర్ అవుతాడో ఆ విధంగా మీరు మానసికంగా సిద్ధపడాలి. ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన వెంటనే మరి మీకు ఇచ్చినటువంటి యొక్క ఆన్లైన్ టెస్ట్కి సంబంధించి డేటా ఎంటర్ చేయండి. మీ హాల్ టికెట్ నెంబర్, మీకు సంబంధించిన డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు ముఖ్యంగా హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ కూడా సరిగా ఎంటర్ చేయండి. పరీక్ష రాస్తున్నారు, క్రికెట్లో ఒక బ్యాట్స్మెన్ మొదట ఫుల్ టాస్లను ఆడుతూ స్కోర్ పెంచుకుంటూ వస్తాడు. ఆ తర్వాత గుడ్ లెంత్ బాల్స్ను ఆడుతూ ఉంటాడు. కష్టమైనటువంటి యార్కర్స్ కానీ బౌన్సర్స్ కానీ ఆ తర్వాత అటెంప్ట్ చేస్తూ స్కోర్ పెంచుకుంటూ ఉంటారు వ్యక్తిగతంగా టీంకి సంబంధించి. ఈ చిన్న లాజిక్ని అప్లై చేయండి ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో. నూట అరవై ప్రశ్నలు లేక నూట యాభై ప్రశ్నలు ఉన్నటువంటి ఈ యొక్క టెట్ పరీక్షలో వన్ ఫిఫ్టీ ఉంటాయి, డిఎస్సిలో వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. వాటిలో ముందు ఈజీగా ఉండేవి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సబ్జెక్ట్, సబ్జెక్టును బట్టి ఆన్సర్ చేయకుండా ప్రశ్నను బట్టి ఏది సులభంగా ఉంటుందో చదువుకుంటూ వెళ్ళండి. సులభంగా ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. ఆ ఈజీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. So out of one sixty bits ఎవరైనా కూడా అంత ఇంత చదువుకున్న వాళ్ళు ఒక fifty to sixty bits answer చేస్తారు. ఒక గౌరవప్రదమైన స్కోర్ చేయడం క్రికెట్ భాషలో. ఆ తర్వాత ఒకటి కరెక్టా రెండు కరెక్టా అనే అంశాలు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. Answer average questions next, first easy questions, next average questions. ఈ విధంగా మీరు ఒక వంద ప్రశ్నల వరకు ఆన్సర్ చేయగలుగుతారు డిఎస్సిలో. ఇక మిగిలిన సిక్స్టీ bits ఇవి యార్కర్ లాంటివి, బౌన్సర్ లాంటివి, మరి గుగ్లీ లాంటి bits ఉంటాయి. వాటిని ఎట్లా ఆన్సర్ చేయాలి, దీనికి సంబంధించి చాలా నేను టిప్స్, టెక్నిక్స్ గతంలో వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. లక్ bits అనేటువంటి వీడియోలో వీలైతే చూడండి. Keep tough questions for the end. చివరి అర్ధ గంటలో ఫార్టీ మినిట్స్లో ఈ కష్టంగా ఉండే ప్రశ్నలను ఎలిమినేట్ చేసేటప్పుడు లెంతీగా ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. యూనిక్గా ఉండే ఆప్షన్ అది కరెక్ట్ కాదు. ఆన్సర్ కాంట్రాస్ట్ స్టేట్మెంట్స్, పరస్పర విరుద్ధ వాక్యాలలో ఉండడానికి అవకాశం ఉంది. ఏ ఆప్షన్స్లో అయితే కీవర్డ్స్ రిపీట్ అవుతాయో ఆ కీవర్డ్స్ ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా మనం ఆన్సర్ చేసేటప్పుడు ఏమి తెలియనప్పుడు both A correct, B correct, ఒకటి కరెక్ట్, రెండు కరెక్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కష్టమైన అప్లికేషన్ బిట్స్కు ముందు ఏమనుకుంటారో అది ఆన్సర్ చేయండి. దాన్ని అంతర్బుద్ధి, ఇంట్యూషన్ అంటాం. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలంతా కూడా తాము కనుక్కున్న సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు ఇంట్యూషన్ నుంచి పుట్టిన ఐడియాస్ను హైపోథిసిస్గా తయారు చేసుకొని మరి అనలిటికల్ థింకింగ్ ఉపయోగించి ఒక కన్క్లూజన్కి రావడం జరిగింది. కనుక ఏమి తెలియని పరిస్థితుల్లో ముందు ఏ ఆన్సర్ అనుకుంటారో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత టీచర్ బిహేవియర్. ఎప్పుడైనా కూడా ఈ DSC రిలేటెడ్ ఎగ్జామినేషన్లో ఒక టీచర్కు సంబంధించి ఆదర్శవంతమైన లక్షణాలు ఉండేటువంటి ఆప్షన్స్ను మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఈ క్రింది వానిలో ఒక మంచి ఉపాధ్యాయుడికి ఉండకూడని లక్షణము.
విస్తృత ప్రయాణికుడై ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, పెడగాజీ నాలెడ్జ్ ఉండాలి, బట్టి స్మృతి, మంచి స్మృతి కలిగి ఉండాలి. అన్నీ కరెక్టే, కానీ ఒక మంచి ఉపాధ్యాయుడు ఈ బట్టి స్మృతి, రోట్ మెమరీ కలిగి ఉండరాదు. కనుక టీచర్కి సంబంధించి ఏవైతే నెగిటివ్గా ఉండే స్టేట్మెంట్స్ ఉంటాయో వాటిని ఎలిమినేట్ చేసుకోండి. ఆ తర్వాత ఆన్సర్ ఎప్పుడైనా కూడా సిమిలర్ స్టేట్మెంట్స్ ఇచ్చిన నాలుగు ఆప్షన్లో ఏవైతే సిమిలర్గా ఉంటాయో వాటి మధ్యలో ఆన్సర్ ఉండడానికి అవకాశం ఉంది. చూడండి, ఈ పదాలలోని మొదటి అక్షరాలు కలిపితే లక్ bits అనేటువంటి ఒక టెక్నిక్ వస్తుంది. కనుక చివరిలో కష్టమైన bits ఆన్సర్ చేసేటప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లో ఈ టెక్నిక్స్ మీరు ఫాలో కావడానికి ట్రై చేయండి. ఈ టెక్నిక్స్ కనీసం వన్ టూ త్రీ ఫోర్ ఆప్షన్స్లో ఏది కరెక్ట్ కాదో ఎలిమినేట్ చేసుకోవడానికి పనికొస్తాయి. డియర్ స్టూడెంట్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పరీక్షకు ముందు, పరీక్ష రాస్తున్నప్పుడు టెట్ రాయబోయే అభ్యర్థులు, DSC రాయబోయే అభ్యర్థులు, మరి ఏ పోటీ పరీక్ష రాసే అభ్యర్థులైనా పాటించవలసిన సలహాలు, సూచనలు. ఆ తర్వాత ఎలిమినేషన్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్, ప్రొఫెషనల్ డ్రైవర్ నాన్ స్టాప్గా నూట యాభై కిలోమీటర్లు డ్రైవింగ్ చేయడు, మధ్యలో బ్రేక్ తీసుకుంటాడు. ఎందుకంటే మానసిక శారీరక అలసట ఉంటుంది కాబట్టి తప్పిదాలు చేయకుండా ఉండడం కోసం. మీరు కూడా bits ఆన్సర్ చేసేటప్పుడు ప్రతి థర్టీ bits తర్వాత ఒక టెన్ సెకండ్స్ డీప్ బ్రీత్ తీసుకోండి, దాన్ని హోల్డ్ చేయండి, ఆ బ్రీత్ను, ఆ గాలిని రిలీజ్ చేయండి. ఇట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసి కొద్దిసేపు శ్వాసపైన ధ్యాస ఉంచి తిరిగి క్వశ్చన్స్ మీరు ఆలోచించడం వల్ల క్వాలిటీగా ఆన్సర్ చేయగలుగుతారు, స్పీడ్గా ఆన్సర్ చేయగలుగుతారు, యాక్యురేట్గా ఆన్సర్ చేయగలుగుతారు. సాధ్యమైనంత వరకు తెలిసిన బిట్స్ను తప్పు చేయరు. కనుక take break after every thirty bits. So రెండు తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణలో టెట్ రాయబోయే అభ్యర్థులు, తర్వాత DSC రాయబోయేటువంటి అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్లో త్వరలో DSC రాసేటువంటి అభ్యర్థులు, ఇతర పోటీ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులు ఈ సూచనలు పాటించి మీ జీవితంలో టీచర్ జాబ్ సాధించాలనే కల నెరవేర్చుకోవాలని ఆశిస్తూ Sakshi Education తరపున I wish you all the best. Me doctor Moses.
Welcome to Sakshi Education. This is Doctor Moses. రెండు తెలుగు రాష్ట్రాలలో టెట్ DSC పరీక్ష కోసం సిద్ధపడుతున్న అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్య అటెన్షన్ స్థానంలో టెన్షన్, ఏకాగ్రత స్థానంలో ఒత్తిడికి గురవుతున్నారు, యాంగ్జైటీకి గురవుతున్నారు. ప్రతి అకాడమిక్ పరీక్షకు ముందు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు ముందు, అది DSC కావచ్చు, సివిల్స్ కావచ్చు, ప్రతి అభ్యర్థి ఎదుర్కొనే ఒక సమస్య టెస్ట్ యాంగ్జైటీ. అంటే ఏదైనా జరగబోయేటువంటి ఫ్రస్ట్రేషన్ ముందుగానే అతిగా ఊహించుకుంటూ ఒత్తిడికి గురి కావడం. సో ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే మరి పరీక్షకు ముందు ఎలా ప్రిపేర్ కావాలి, పరీక్ష రాస్తున్నప్పుడు ఎలా ఎలిమినేషన్ టెక్నిక్లో క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలో చాలా డీటెయిల్గా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. టెట్ DSC పరీక్షకు దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. పోస్టులు తక్కువగా ఉన్నాయి, మరి కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. ఈ కాంపిటీషన్లో అంతిమంగా మనం విజేతగా నిలబడాలంటే మీకు కావాల్సిన ఇంటెలిజెన్స్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్. మీకు తెలుసు, ఒక ప్రఖ్యాత గ్రంథం రాయడం జరిగింది Daniel Goleman, Emotional Intelligence, Why It Can Matter More Than I Q. Daniel Goleman రాసిన ఈ యొక్క గ్రంథంలో Emotional Intelligence Why It Can Matter More Than I Q అనే గ్రంథంలో వ్యక్తులు సాధించే విజయంలో వారి సాధారణ ప్రజ్ఞ ఐక్యూ ఇరవై శాతం దోహదం చేస్తే వారి ఉద్వేగ ప్రజ్ఞ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎనభై శాతం దోహదం చేస్తుందంటారు Daniel Goleman. So dear students, ఇప్పటి నుంచి పరీక్ష రాసేంత వరకు positive emotions, happiness, self confidence, self motivation, అదేవిధంగా స్ట్రెస్ లేకుండా ఎగ్జామ్ ప్రిపేర్ కాండి. ఈ వీడియో చూస్తున్న చాలామంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్, భయం, టెన్షన్. సో మనకు ఎమోషన్స్కు కారణం మీకు తెలుసు, చుట్టూ ఉండేటువంటి ఉద్దీపనలు. అనేక ఉద్వేగ సిద్ధాంతాలు, ఎమోషనల్ థీరీస్ చెప్పేది ఏంటంటే చుట్టూ ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్, ఉద్దీపనలు మన యొక్క ఉద్వేగాలను ప్రభావితం చేస్తాయి. ఉద్యోగాన్ని ప్రభావితం చేసేది ఉద్వేగం కాబట్టి పాజిటివ్ ఎమోషన్స్ ఉండాలంటే సాధ్యమైనంత వరకు మీకు నెగిటివ్ ఎమోషన్స్ కలిగించే వ్యక్తుల నుంచి, పరిస్థితుల నుంచి దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. మిమ్మల్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గించేటువంటి వ్యక్తుల మాటలు వినొద్దు, అటువంటి ఎన్వైర్న్మెంట్కు దూరంగా ఉండండి. త్రీ ఎమ్స్ టెక్నిక్స్ చెప్తాను నేను. మొదటి ఎం మెడిటేషన్.
శ్వాస పైన ధ్యాస. చాలామంది దోశ పైన ఆశ చూపిస్తారు కానీ శ్వాస పైన ధ్యాస ఉండదు. ఎప్పుడైనా టెన్షన్కి గురైనప్పుడు డీప్ బ్రీత్ తీసుకోండి, దాన్ని హోల్డ్ చేయండి, రిలీజ్ చేయండి. సెకండ్ ఏం మ్యూజిక్. చదువుతున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఒత్తిడి గురైనప్పుడు మ్యూజిక్ వింటూ ఉండండి. అదేవిధంగా మైక్రో స్లీప్, మన ఏకాగ్రత ఎక్కువగా ఉండాలంటే కనీసం ఆరు నుంచి ఏడు గంటల నిద్రతో పాటు డే టైంలో చదివేటప్పుడు మైక్రో స్లీప్ అనేది ఉండాలి. త్రీ ఎమ్స్ చెప్పాను, మ్యూజిక్, మెడిటేషన్, మైక్రో స్లీప్. తర్వాత మనం తీసుకున్నటువంటి మీల్స్ కూడా సాధ్యమైనంత వరకు నాన్ వెజిటేరియన్కు దూరంగా ఉంటూ సులభంగా జీర్ణమయ్యేటువంటి వెజిటబుల్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు, ఆత్మవిశ్వాసంతో పరీక్షకు సిద్ధపడవచ్చు. పరీక్షకు ముందు మీరు కొత్త పుస్తకాలు చదవద్దు, కొత్త విషయాలు నేర్చుకోవద్దు. ముఖ్యంగా ఒక్క పుస్తకాన్ని ఎక్కువసార్లు చదవండి. మీరు రాసుకున్న క్లాస్ నోట్స్ను ఎక్కువసార్లు చదవండి. Quick revision of important topics. ఎప్పుడైనా ఎగ్జామినేషన్కు ముందు కొత్త టాపిక్స్ నేర్చుకోవడం కన్నా, జనరల్గా ఉండే టాపిక్స్ చదవడం కన్నా తప్పనిసరిగా డిఎస్సిలో, టెట్లో వచ్చే టాపిక్స్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పెడగాజిలో అకాడమిక్ స్టాండర్డ్స్ కావచ్చు, అప్రోచెస్ ఆఫ్ టీచింగ్ కావచ్చు, అసెస్మెంట్ కావచ్చు. ఈ త్రీ ఏస్ పైన ఎక్కువగా bits ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఎగ్జామినేషన్కు ముందు తప్పనిసరిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చేటువంటి టాపిక్స్ మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఇప్పుడే పెడగాజిలో చెప్పాను, academic standards, approaches of teaching and assessment. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీలో theories of learning, theories of personality, theories of intelligence, ఈ మూడు చాప్టర్లు చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు డెవలప్మెంట్ చాప్టర్ పైన కూడా మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్, గత వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయండి. కంటెంట్లో కూడా ఇంపార్టెంట్ ఏరియాస్ రికగ్నైజ్ చేసి వాటిని క్విక్గా మీరు రివిజన్ చేసుకోండి. అయితే ఈ టాపిక్స్ పైన, సిలబస్ పైన గతంలో డిఎస్సిలో, టెట్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్, ముఖ్యంగా మోడల్ క్వశ్చన్ పేపర్స్, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. తర్వాత సెల్ఫ్ టెస్ట్, అప్పుడప్పుడు చదివినప్పుడు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. చూడకుండా ముఖ్యమైన డేటా, సాధారణీకరణాలు, సూత్రాలు, వాస్తవాలు, థియరీస్, ప్రిన్సిపల్స్, వ్యక్తుల పేర్లు, ప్రదేశాల పేర్లు, ఇయర్స్, డేట్స్, ఫార్ములాస్ చూడకుండా రాయడానికి ట్రై చేయండి. సెల్ఫ్ టెస్ట్ చేసుకోండి. సో ఈ యొక్క షార్ట్ నోట్స్, జనరల్గా దినపత్రికల మాదిరి ఉండేటువంటి పుస్తకాలు చదవడం కన్నా వీడియో వినడం ద్వారా నువ్వు రాసుకున్న నోట్స్, మీ లెక్చరర్స్ చెప్పడం ద్వారా రాసుకున్నటువంటి షార్ట్ నోట్స్ని ఎక్కువగా మీరు రివిజన్ చేయండి. సాధ్యమైనంత వరకు స్టే కామ్ అండ్ కాన్ఫిడెంట్.
చుట్టూ ఉండేటువంటి న్యూస్ వినొద్దు, చుట్టూ ఉండే వ్యక్తుల మాటలు పట్టించుకోవద్దు. నీకు ఆనందం కలిగించేటువంటి ప్రదేశంలో, నీకు ఆనందాన్ని కలిగించేటువంటి ఎన్వైర్న్మెంట్లో చదవడానికి ట్రై చేయి. మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. ఒకటి స్టడీ హాల్, లైబ్రరీ, లేకుంటే నీ పర్సనల్ రూమ్. చదివేటువంటి సమయంలో కూడా డిఫికల్ట్గా ఉండేటువంటి టాపిక్స్, కష్టంగా ఉండేటువంటి టాపిక్స్ ఉదయం పూట చదవండి. పరీక్ష ఏ టైంలో అయితే మీకు ఉంటుందో ఆ టైంలో మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. ఈవినింగ్ టైం మానసికంగా శారీరకంగా అలసిపోతారు కాబట్టి సులభమైన టాపిక్ చదవండి. తర్వాత పరీక్ష రాసేటప్పుడు గుర్తుంచుకోండి, రెండు వేల పన్నెండు పదమూడు డిఎస్సిలో నా పూర్వ విద్యార్థి ఒకరు పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా చేరుకున్నాడు. ఈ ఆలస్యంగా చేరుకోవడం వల్ల విపరీతంగా స్వెట్టింగ్ రావడం జరిగింది, షివరింగ్ రావడం జరిగింది, డ్రై లిప్స్ వచ్చాయి. అనేక మానసిక వ్యాకులతతో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళాడు. ఆ రోజుల్లో ఈ ఆన్లైన్ టెస్ట్ లేదు, ఆఫ్లైన్ టెస్ట్లో ఈ సీరియల్ నంబర్ మూడోది బబ్లింగ్ చేయబోయి నాలుగోది బబ్లింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా ఒక టెన్ ట్వంటీ క్వశ్చన్స్ వేరే నంబర్కు ఆన్సర్ పెట్టడం జరిగింది. తద్వారా ఉద్యోగాన్ని కోల్పోవడం జరిగింది. ఇదంతా ఎందుకు జరిగిందంటే పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా వెళ్ళడం వల్ల. మనం చూసాం, మనం నీట్ పరీక్షకు ముందు అనేక వేల మంది ఆ గేట్స్ పట్టుకొని గట్టిగా వాటిని లాగుతూ కదుపుతూ అలో చేయండి అని ఏడ్చడం జరిగింది. సరే, నీట్ అంటే చిన్నపిల్లలు, సివిల్స్ ఎగ్జామ్లో కూడా మొన్న ప్రిలిమ్స్లో చాలామంది పరీక్షా కేంద్రానికి చేరుకోలేకపోయారు ట్రాఫిక్ వల్ల, వారికి అన్ప్లానింగ్ వల్ల. కనుక నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైన సూచన ఈ వీడియోలో, heart of this topic is, పరీక్షా కేంద్రానికి కనీసం గంట ముందు వెళ్ళండి. గట్టిగా పీల్చుకుంటూ ఒక బ్యాట్స్మెన్ క్రికెట్ మ్యాచ్కి ముందు ఏ విధంగా ప్రిపేర్ అవుతాడో ఆ విధంగా మీరు మానసికంగా సిద్ధపడాలి. ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళిన వెంటనే మరి మీకు ఇచ్చినటువంటి యొక్క ఆన్లైన్ టెస్ట్కి సంబంధించి డేటా ఎంటర్ చేయండి. మీ హాల్ టికెట్ నెంబర్, మీకు సంబంధించిన డీటెయిల్స్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు ముఖ్యంగా హాల్ టికెట్ నెంబర్ ఇవన్నీ కూడా సరిగా ఎంటర్ చేయండి. పరీక్ష రాస్తున్నారు. క్రికెట్లో ఒక బ్యాట్స్మెన్ మొదట ఫుల్ టాస్లను ఆడుతూ స్కోర్ పెంచుకుంటూ వస్తాడు. ఆ తర్వాత గుడ్ లెంత్ బాల్స్ను ఆడుతూ ఉంటాడు. కష్టమైనటువంటి యార్కర్స్ కానీ బౌన్సర్స్ కానీ ఆ తర్వాత అటెంప్ట్ చేస్తూ స్కోర్ పెంచుకుంటూ ఉంటారు వ్యక్తిగతంగా టీంకి సంబంధించి. ఈ చిన్న లాజిక్ని అప్లై చేయండి ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో. నూట అరవై ప్రశ్నలు లేక నూట యాభై ప్రశ్నలు ఉన్నటువంటి ఈ యొక్క టెట్ పరీక్షలు వన్ ఫిఫ్టీ ఉంటాయి, డిఎస్సిలో వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. వాటిలో ముందు ఈజీగా ఉండేవి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సబ్జెక్ట్, సబ్జెక్టును బట్టి ఆన్సర్ చేయకుండా ప్రశ్నను బట్టి ఏది సులభంగా ఉంటుందో చదువుకుంటూ వెళ్ళండి. సులభంగా ఉన్న ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. ఆ ఈజీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. So out of one sixty bits ఎవరైనా కూడా అంత ఇంత చదువుకున్న వాళ్ళు ఒక fifty to sixty bits answer చేస్తారు. ఒక గౌరవప్రదమైన స్కోర్ చేయడం క్రికెట్ భాషలో. ఆ తర్వాత ఒకటి కరెక్టా రెండు కరెక్టా అనే అంశాలు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. Answer average questions next, first easy questions, next average questions. ఈ విధంగా మీరు ఒక వంద ప్రశ్నల వరకు ఆన్సర్ చేయగలుగుతారు డిఎస్సిలో. ఇక మిగిలిన సిక్స్టీ bits ఇవి యార్కర్ లాంటివి, బౌన్సర్ లాంటివి, మరి గుగ్లీ లాంటి bits ఉంటాయి. వాటిని ఎట్లా ఆన్సర్ చేయాలి, దీనికి సంబంధించి చాలా నేను టిప్స్, టెక్నిక్స్ గతంలో వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. లక్ bits అనేటువంటి వీడియోలో వీలైతే చూడండి. Keep tough questions for the end. చివర అర్ధ గంటలో ఫార్టీ మినిట్స్లో ఈ కష్టంగా ఉండే ప్రశ్నలను ఎలిమినేట్ చేసేటప్పుడు లెంతీగా ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. యూనిక్గా ఉండే ఆప్షన్ అది కరెక్ట్ కాదు. ఆన్సర్ కాంట్రాస్ట్ స్టేట్మెంట్స్, పరస్పర విరుద్ధ వాక్యాలలో ఉండడానికి అవకాశం ఉంది. ఏ ఆప్షన్స్లో అయితే కీవర్డ్స్ రిపీట్ అవుతాయో ఆ కీవర్డ్స్ ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా మనం ఆన్సర్ చేసేటప్పుడు ఏమి తెలియనప్పుడు both A correct, B correct, ఒకటి కరెక్ట్, రెండు కరెక్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కష్టమైన అప్లికేషన్ బిట్స్కు ముందు ఏమనుకుంటారో అది ఆన్సర్ చేయండి. దాన్ని అంతర్బుద్ధి, ఇంట్యూషన్ అంటాం. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలంతా కూడా తాము కనుక్కున్న సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు ఇంట్యూషన్ నుంచి పుట్టిన ఐడియాస్ను హైపోథిసిస్గా తయారు చేసుకొని మరి అనలిటికల్ థింకింగ్ ఉపయోగించి ఒక కన్క్లూజన్కి రావడం జరిగింది. కనుక ఏమి తెలియని పరిస్థితుల్లో ముందు ఏ ఆన్సర్ అనుకుంటారో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత టీచర్ బిహేవియర్. ఎప్పుడైనా కూడా ఈ DSC రిలేటెడ్ ఎగ్జామినేషన్లో ఒక టీచర్కు సంబంధించి ఆదర్శవంతమైన లక్షణాలు ఉండేటువంటి ఆప్షన్స్ను మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఈ క్రింది వానిలో ఒక మంచి ఉపాధ్యాయుడికి ఉండకూడని లక్షణము: విస్తృత ప్రయాణికుడై ఉండాలి, విషయ పరిజ్ఞానం ఉండాలి, పెడగాజీ నాలెడ్జ్ ఉండాలి, బట్టి స్మృతి, మంచి స్మృతి కలిగి ఉండాలి. అన్నీ కరెక్టే, కానీ ఒక మంచి ఉపాధ్యాయుడు ఈ బట్టి స్మృతి, రోట్ మెమరీ కలిగి ఉండరాదు. కనుక టీచర్కి సంబంధించి ఏవైతే నెగిటివ్గా ఉండే స్టేట్మెంట్స్ ఉంటాయో వాటిని ఎలిమినేట్ చేసుకోండి. ఆ తర్వాత ఆన్సర్ ఎప్పుడైనా కూడా సిమిలర్ స్టేట్మెంట్స్ ఇచ్చిన నాలుగు ఆప్షన్లో ఏవైతే సిమిలర్గా ఉంటాయో వాటి మధ్యలో ఆన్సర్ ఉండడానికి అవకాశం ఉంది. చూడండి, ఈ పదాలలోని మొదటి అక్షరాలు కలిపితే లక్ bits అనేటువంటి ఒక టెక్నిక్ వస్తుంది. కనుక చివరిలో కష్టమైన bits ఆన్సర్ చేసేటప్పుడు ఏమీ తెలియని పరిస్థితుల్లో ఈ టెక్నిక్స్ మీరు ఫాలో కావడానికి ట్రై చేయండి. ఈ టెక్నిక్స్ కనీసం వన్ టూ త్రీ ఫోర్ ఆప్షన్స్లో ఏది కరెక్ట్ కాదో ఎలిమినేట్ చేసుకోవడానికి పనికొస్తాయి. డియర్ స్టూడెంట్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. పరీక్షకు ముందు, పరీక్ష రాస్తున్నప్పుడు టెట్ రాయబోయే అభ్యర్థులు, DSC రాయబోయే అభ్యర్థులు, మరే పోటీ పరీక్ష రాసే అభ్యర్థులైనా పాటించవలసిన సలహాలు, సూచనలు. ఆ తర్వాత ఎలిమినేషన్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవర్, ప్రొఫెషనల్ డ్రైవర్ నాన్ స్టాప్గా నూట యాభై కిలోమీటర్లు డ్రైవింగ్ చేయడు, మధ్యలో బ్రేక్ తీసుకుంటాడు. ఎందుకంటే మానసిక శారీరక అలసట ఉంటుంది కాబట్టి తప్పిదాలు చేయకుండా ఉండడం కోసం. మీరు కూడా bits ఆన్సర్ చేసేటప్పుడు ప్రతి థర్టీ bits తర్వాత ఒక టెన్ సెకండ్స్ డీప్ బ్రీత్ తీసుకోండి, దాన్ని హోల్డ్ చేయండి, ఆ బ్రీత్ను, ఆ గాలిని రిలీజ్ చేయండి. ఇట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసి కొద్దిసేపు శ్వాసపైన ధ్యాస ఉంచి తిరిగి క్వశ్చన్స్ మీరు ఆలోచించడం వల్ల క్వాలిటీగా ఆన్సర్ చేయగలుగుతారు, స్పీడ్గా ఆన్సర్ చేయగలుగుతారు, యాక్యురేట్గా ఆన్సర్ చేయగలుగుతారు. సాధ్యమైనంత వరకు తెలిసిన బిట్స్ను తప్పు చేయరు. కనుక take break after every thirty bits. So రెండు తెలుగు రాష్ట్రాలలో, తెలంగాణలో టెట్ రాయబోయే అభ్యర్థులు, తర్వాత DSC రాయబోయేటువంటి అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్లో త్వరలో DSC రాసేటువంటి అభ్యర్థులు, ఇతర పోటీ పరీక్షలు రాసేటువంటి అభ్యర్థులు ఈ సూచనలు పాటించి మీ జీవితంలో టీచర్ జాబ్ సాధించాలనే కల నెరవేర్చుకోవాలని ఆశిస్తూ sakshieducation తరపున I wish you all the best. Me doctor Moses.